చాలా వరకు చిన్ని సీరియల్ని కావేరి, బాలరాజు, చిన్నీల కోసమే చూస్తూ ఉంటారు. వాళ్ళ క్యారెక్టర్స్ అంతగా మనసుల్లోకి చొచ్చుకుపోయాయని చెప్పచ్చు. చాలామంది ఇష్టపడతారు కూడా. అటువంటిది వాళ్ళ క్యారెక్టర్స్ని ఎండ్ చేసేసి ఇప్పుడు కొత్త స్టోరీని అయితే స్టార్ట్ చేశారు. మనం చిన్నప్పుడు చిన్నిని చాలా సాఫ్ట్గా ప్రతి దానికి ఎమోషనల్ అయిపోతూ సెంటిమెంటల్గా అలా ఉండే అమ్మాయిని తీసుకొచ్చి ఫుల్ రఫ్ అండ్ టఫ్గా మార్చేశారు. చెప్పాలంటే ఫిదా మూవీలో భానుమతి క్యారెక్టర్ అన్నట్టుగా చూపిస్తున్నారు. మరోవైపు వరుణ్ తేజ్ లాగా ఈ మహిని మార్చేశారనమాట. కైండ్ హార్టెడ్ పర్సన్ అన్నట్టు. ఇది ఎవరైనా బాధల్లో ఉన్నారు అంటే అస్సలు చూసి తట్టుకోలేడనమాట. తన దగ్గర ఉన్నదంతా కూడా ఇచ్చేసే రకంగా మార్చేశారు. బాలరాజు, చిన్ని, కావేరి కోసం మనం స్టోరీ చూసేవాళ్ళము. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్యన ఒక లవ్ స్టోరీ అన్నట్టు చూపిస్తున్నారు. కానీ సత్యం చిన్ని విషయంలో చాలా కేరింగ్గా కానీ తన మేనకోడల్ని ఎంత బాగా చూసుకునేవాడు. చందును గనక హీరోగా చూపించుంటే చాలా బాగుండేదేమో, కానీ దేవా కొడుకుని హీరోగా అన్నట్టు చూపిస్తున్నారు. దేవా కొడుకే బంధాలు, దూరం అయిపోయిన బంధాలని దగ్గర చేస్తాడు అన్నట్టుగా కూడా చూపిస్తున్నారు. కానీ వీళ్ళిద్దరికి పరిచయం అవ్వడమే ఫైటింగ్ పెట్టేస్తారనమాట. ఇద్దరికి ఒకరంటే ఒకరు పడదు అన్నట్టుగా స్టోరీ అయితే క్రియేట్ చేస్తున్నారు. ఇట్లా పడకుండా గొడవలు పెట్టుకుంటూ వీళ్ళిద్దరు ఎలా దగ్గర అవుతారు, వీళ్ళిద్దరు ఎలా ప్రేమలో పడతారు, చిన్నప్పుడు చిన్ని ఈ మధుమిత అని ఈ మహి తెలుసుకుంటాడా, చిన్ని కూడా మహి అని తెలుసుకుంటుందా లేదా? అసలు ఇంతవరకు అయితే చందు క్యారెక్టర్ని అయితే పెద్ద అయిన తర్వాత చూపించలేదు. తన ఫ్యామిలీ కోసం తన చదువును కూడా త్యాగం చేసి చెల్లిని అయితే చదివిస్తూ ఉన్నాడు. నిజంగా చెప్పాలంటే ఈ మధుమిత క్యారెక్టర్లో లోహిత ఉంటే సరిపోతుందేమో, ఎందుకంటే ప్రతిదీ తట్టుకోలేదు కదా, చాలా కోపంగాను ఎవరైనా సంతోషంగా ఉంటే కూడా తట్టుకోలేదు, అట్లా ఉంటుంది కదా అమ్మాయి. కానీ మధుమితను చూస్తుంటే చిన్ని గుర్తుకు రావడం లేదు, కానీ లోహిత అయితే గుర్తొస్తుంది. మరి మొత్తం మీద వీళ్ళిద్దరు లవ్ స్టోరీ ఎలా ఉండబోతుంది, బాలరాజు ఎప్పుడు ఎంట్రీ, బాలరాజు ఎంట్రీ ఎప్పుడు ఉంటుంది, చిన్ని మధుమిత ఒక్కరే అని ఈ మహి తెలుసుకుంటాడా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.